హలో పిల్లలు, మీరు మనవలు మీరు అందరూ వచ్చి కూర్చోండి, మళ్ళీ భాగవతం చెప్పుకుందాం. ఇలా ఈ అక్రూరుడు ఈ కృష్ణుడి దగ్గరికి బయలుదేరి కృష్ణ బలరామకృష్ణుల దగ్గరికి బయలుదేరాడు. కంసుడు పంపిస్తాను వస్తున్నారనమాట. ఆయన ఈ తామర రేకులు వంటి కన్నులు గలవారు. వీళ్ళ కళ్ళు తామర రేకుల్లా ఉన్నాయట ఈ అన్నతమ్ముల కళ్ళు. చక్కటి రంగుగల శరీరం గలవాళ్ళు, చక్కగా వీళ్ళు వే వెల్లి విరిసే కాంతులు గలవారు, చక్కగా మెరుస్తున్న కాంతులు ఉన్నాయి వీళ్ళకి. ఆ కాంతి గలవాళ్ళు, పచ్చనైనా నల్లనైనా చక్కటి బట్టలు కట్టుకున్నవాళ్ళు, పూల పూదండలు వేసుకున్నవాళ్ళు. వీళ్ళు ధీరులు, యువతల పాలిట నవ నవమన్మధాకారులు, పాలు పితికే వాడలలో చేరి ఉన్నవారు అయిన శ్రీకృష్ణ బలరాములను అక్రూరుడు చూశాడు. చూసి అలా చూచి భక్తి పరాధీనుడై పులకితగాత్రుడై అక్రూరుడు ఆనందాశ్రువులు జల్లుగురియగా ఆ రామకృష్ణుల పాదాలకు వినయంతో నమస్కరించాడు. ఈయన ఈ అక్రూరుల వారు ఈ రామకృష్ణులకి చక్కగా వినయంతో నమస్కారం చేశారట. అటు పిమ్మట, ఓ పరీక్షిత్ మహారాజా, సాధువులైన మానవులను చక్కగా కాపాడే భక్తవత్సలుడు అయిన శ్రీకృష్ణుడు చక్రాయుధ చిహ్నితమైన హస్తం దా చాచి అక్రూరుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. ఆయన చక్రాయుధం దాన్ని ఆ చేత్తోడు కుడి చేత్తోడు ధరిస్తూ ఉంటాడు. అలాంటి ఆ చేతుల్ని చాచి చాచి ఆయన ఈ అక్రూరుణ్ణి ఆలింగనం చేసుకున్నారట కృష్ణ భగవానుడు. అనంతరం అక్రూరుడు బలభద్రునకు ప్రణమిల్లినాడు. ఆ తర్వాత ఈయన ఈ అక్రూరుల వారు బల ఈ బలరాముడు ఉన్నాడు కదా, బలరాముడికి నమస్కారం చేశారట. అతను అక్రూరుణ్ణి కౌగిలించి అతనికి అని చే అతని చేయి పట్టుకొని కృష్ణునితో కూడా తమ గృహానికి తీసుకువెళ్ళినాడు. ఆయన ఏం చేశాడు, కృష్ణుణ్ణి బలరా ఈ అక్రూరుణ్ణి ఇద్దరిని తీసుకుని ఆ ఆ అక్రూరుడు చేయి పట్టుకుని తా వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాట. కృష్ణ కుశల ప్రశ్న గావించాడు. క్షేమ సమాచారాన్ని అడిగారట. అడిగి గద్దె మీద కూర్చుండబెట్టి కాళ్ళు కడిగినాడు. చక్కగా ఎత్తైన ఒక ప్రదేశంలో కూర్చోబెట్టి ఆయనకి అక్రూరుడికి ఈ బలరాముడు కాళ్ళు కడిగారట. మధుపర్కం సమర్పించారు. చక్కగా తియ్యటి పదార్థాన్ని తాగడానికి ఇచ్చారు. ఆవును అసగినారు, ఆవును కూడా ఇచ్చారట. సాదరంగా కమ్మని భోజనం పెట్టించినారు. చక్కగా ఆనందంగా చక్కగా కమ్మగా ఉన్న భోజనం పెట్టారట. తాంబూలం, చందనం, పూదండలు ఇచ్చారు. తాంబూలం ఇచ్చారు, చందనం అంటే మంచి గంధం ఇచ్చారు రాసుకుందికి, పూదండలు కూడా ఇచ్చారట. ఆ సమయాన నందుడు ఆసీనుడై ఉన్న అక్రూరుని ఆదరించి ఇలా అన్నాడు. ఆ టైంలో ఈ నందుడు వచ్చాట. నందుడు వచ్చి ఆయన అన్నారట ఆదరంతో, ఏదో చెప్పారట ఆయనకి. అక్రూర, చెల్లులు మొరపెట్టుతుండగా నీచుడై అల్లుళ్లను చంపిన ఆ రాక్షసుడు ఆ కంసుడు బ్రతికి ఉండగా ద దశార్హ వంశపు వారైన మీకు భూమిపై బ్రతుకు ఉన్నదా? వాడు దుర్మార్గుడు ఆ కంసుడు నా చెల్లెలు మొరపెట్టుకుంటోంది నా మేనల్లుళ్ళని చంపొద్దని, కానీ ఆ పిల్లలు చంటి పిల్లలందరినీ చంపేశాడు పాపం. నా మేనల్లుడైన చంటి పిల్లలందరినీ మా చెల్లెలు మొరపెట్టుకుంటూ ఉన్నా వినకుండా ఆ కంసుడు చంపేశాడు. అలాంటిది మీది దశార్హ వంశం, మీ వంశం వాళ్ళని బతకనిస్తున్నాడా భూమి మీద? ఇక మీ క్షేమాన్ని గురించి ఏమని అడిగేది? ఇంకా నేను మీ క్షేమాన్ని గురించి అడగడం ఎందుకులే, ఏ మీరు ఎన్ని బాధలు పడుతున్నారో అంటున్నాడు ఈ నందుడు. అనంతరం అక్రూరుడు ఒక మంచంపై సుఖంగా కూర్చుని ఉండగా కృష్ణుడు అతనితో ఇలా అన్నాడు. అప్పుడు ఆ తర్వాత ఈ అక్రూరుడు ఒక మంచం మీద సుఖంగా కూర్చున్నట. కూర్చుంటే అప్పుడు కృష్ణుడు ఆయనతోటి ఇలా అంటున్నట, అక్రూరా, నీకు కుశల నీకు కుశలమేనా? నువ్వు క్షేమంగా ఉన్నావు కదా? చెలికాండ్రందరకు సంతసమే కదా? చెలికాండ్రందరూ కూడా ఆనందంగా ఉన్నారు కదా? చుట్టాలకు క్షేమమా? చుట్టాలందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా? ప్రజలందరూ భయం లేక ఉన్నారా? ప్రజలనైనా భయపెడుతున్నాడా ఈ కంసుడు, లేకపోతే బాగానే జాగ్రత్తగా చూసుకుంటున్నాడా? కుశల కుశలంగా ఉన్నారా? కుల బంధువులందరికీ ఆనందమే కదా? మన బంధువులందరూ కూడా ఆనందంగా ఉన్నారా? మా మామ కంసుడు నిర్భయంగా ఉన్నాడా? మా మామ ఉన్నాడే కంసుడు, ఆయన నిర్భయంగా ఉన్నాడా లేకపోతే భయపడి చస్తున్నాడా? నన్ను కన్నారన్న పా సాకుతో కారాగారంలో బంధీ నిర్బంధించిన దేవకీ వసుదేవులు ప్రాణాలతో బతికి ఉన్నారా? నా తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులు అని తీసుకెళ్ళి నన్ను కన్నారన్న పాపంతో వాళ్ళని కాస కారాగృహంలో పెట్టాడు కదా, వాళ్ళు ప్రాణాలతో బతికున్నారా? అందరు కుశల ప్రశ్నలు అడుగుతున్నాడు అన్నమాట అక్రూరు వారిని. అక్కడ నుంచి వచ్చాడు కనుక ఆయన అందరిని గురించి అడుగుతున్నాడు కృష్ణ భగవానుడు. అక్రూర, నీవిక్కడికి వస్తుండగా విచారంతో నాకు ఎరిగింపుమని మా తల్లిదండ్రులు నీతో ఏమైనా చెప్పినారా? పాపం విచారపడుతూ నా తల్లిదండ్రులు నాకేమైనా చెప్పమని చెప్పారేమిటయ్యా? వారేమన్నారు? నా వృత్తాంతం తమకేమి తెలియజేయలేదని నా వృత్తాంతం తమకేమీ తెలియలేదని వారు శుష్కించిపోయినారా? నేను ఎక్కడున్నానో ఎలా ఉన్నానో తెలియక పాపం వాళ్ళు ఏమైనా బాధపడిపోయి బెంగ పెట్టుకుని చిక్కిపోయి ఉన్నారా? దుఃఖపడుతున్నారు కాబోలు, పాపం చాలా దుఃఖిస్తూ ఉన్నట్టున్నారు, దైన్యాన్ని చెందినారేమో, దీనంగా పడున్నారేమో. అలాగా కంసుని భయంతో వారెట్టిపాట్లు పడినారో నాకు వినిపించు. ఈ కంసుడు నాడే, వీడి మూలాన్ని నా తల్లిదండ్రులు ఎన్ని పాట్లు పడుతున్నారు అక్కడ ఒకసారి చెప్పవయ్యా అని అడుగుతున్నాడు. మరి నీవేమి కారణంగా ఇచ్చటికి వచ్చినావో తెలుపు, మరి నువ్వెందుకు వచ్చావో చెప్పు, ఇక్కడికి ఏ కారణంతో వచ్చావో చెప్పు అని కృష్ణుడు అడిగాడు. అప్పుడు అక్రూరుడు నారదుడు వచ్చి చెప్పిన సంగతులు, కంసునకు యాదవులందు ఏర్పడిన విరోధభావము, అతడు దేవకీ వసుదేవులను చంపనుంకించి మానిన విషయము, ధనుర్యాగమను మిషతో తన్ను పంపిన ప్రకారము వినిపించాడు. ఇలాగా ఈ జరిగిన సంగతులన్నీ చెప్పుకొచ్చాడు. అది విని రామకృష్ణులు పక్కున నవ్వారు. వీళ్ళిద్దరూ శక్తివంతులు, దైవ సమ దైవం కదా దైవాంశాలు కదా, అంచేత వీళ్ళిద్దరూ పక్కున నవ్వారట. ఆ మీదట చుట్టూ చేరి ఉన్న నందుడు మొదలైన గొల్ల పెద్దలను చూచి శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. ఆ తర్వాత ఏం చేశాడు ఈ కృష్ణ భగవానుడు? తన చుట్టూ చేరి ఉన్నారు ఈ నందగోకులంలో ఉన్న పెద్దలందరూను, వాళ్ళందరినీ చూస్తూ ఈ కృష్ణ భగవానుడు వాళ్ళతోటి ఇలా అంటున్నట్ట. రాజైన కంసుడు ధనుర్యాగం దర్శించడానికై పిలుపు పిలువ పంపినాడు. ఆ ప్రభువును చూచుటకు వెళ్ళాలి. మీ మీ ఇళ్లలో గల పాలు, పెరుగు, నెయ్యి, కట్నాలు, కానుకలు మీ చాతుర్యం మెరసేటట్లు సమకూర్చండి. ఇప్పుడు ఆ రాజైన కంసుడు ధనుర్యాగం పేరు చెప్పి చూడ్డానికి పిలిచాడు కదా, అంచేత ఆ ప్రభువుని చూడ్డానికి వెళ్ళాలి. మనం ఆ ప్రభువుని చూడ్డానికి వెళ్ళాలి మరి. అంచేత మీ మీ ఇళ్లలో ఎవళ్ళ ఇళ్లల్లో వెన్న, పాలు, నెయ్యి, పెరుగు, ఇంకా కట్నాలు, కానుకలు ఏమేమి ఉన్నాయో అవన్నీ పోగేయండి ఓ చోటికి. బండ్లను ఆయత్తపరుచుకొని రండి, బండ్లను సిద్ధం చేసుకుని బయలుదేరండి, మనం మధురా నగరానికి వెళ్ళాలి అని ఆనతిచ్చాడు. మనం మధురా నగరానికి వెళ్ళాలి అని చెప్పాడు. అక్రూరుడు రామకృష్ణులను వెంటబెట్టుకొని మధురకు వెళతాడనే వార్త తెలియగానే గోపవనితలు కలత చెందినారు. ఈ రామకృష్ణులకి తెలిసి ఈ రామకృష్ణులు ఇద్దరు మధురా నగరానికి వెడుతున్నారు అని చెప్పి ఈ గొల్ల పడతలకి తెలిసింది. తెలిసేసరికి వాళ్ళకి బెంగొచ్చింది. ఎంచేత వాళ్ళు కృష్ణుని చూడందే ఉండలేరు.
వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు కృష్ణుడు ఆలోచనే. ఇంట్లో పని పాటలు గబగబా చేసేసుకుని ఎప్పుడు కృష్ణుడు ఆ మురళి వాయిస్తుంటే విందామా, అలా కృష్ణుడిని చూస్తూ ఉండిపోదామా అని చెప్పి వాళ్ళ ఆలోచన ఎంతసేపు కృష్ణుడి చుట్టూనే ఉంటుంది. అంచేత ఎప్పుడైతే ఈయన మధురకు వెళ్ళిపోతాడు కృష్ణుడు బలరామకృష్ణులు ఇద్దరూనని చెప్పి తెలిసిందో వాళ్ళకి, వాళ్ళు బెంగెట్టుకున్నారట పాపం. ఈ గోపవంతలందరూ కలత చెందిపోయారు, దీనంగా అయిపోయారు. శ్రీకృష్ణుని చిరునవ్వులు, మాటలు, మనసులు హరించే సరస సల్లాపాలు, విలాసాలు, వినోదాలు, ఆదరాభిమానాలు ఆయన కమలం వంటి తన చేతితో పట్టుకొని పిలుచు పిలుచుటలు, ఇవన్నీ ఇకపై అనుభవించే ఉపాయాలు ఏమిటా అని ఆ లేడి కన్నుల అన్నుమిన్నలు ఖెన్నలై కుములుతూ ఏకాంత గృహాలలో గుంపులై కూడి ముచ్చటించుకున్నారు. వాళ్ళకి ఉన్న ఎక్కడో మూ మూలగది చూసుకున్నారు. చూసుకుని అక్కడికి పోయి వీళ్ళందరూ ఆ ఏకాంత గదుల్లో కూర్చుని ముచ్చటించుకుంటున్నారట. అయ్యో కృష్ణుడు బలరాముడు వెళ్ళిపోతారు, ఇంకా మనం మన్ని ఆనంద పెట్టేవాళ్ళు ఎవరున్నారు ఇక్కడ అని చెప్పి వాళ్ళు భయ బాధపడుతున్నారు. ఇంకా వాళ్ళు ఈ విధంగా తమలో తాము తలపోసుకున్నారు. వాళ్ళలో వాళ్ళు అనుకుంటున్నారట, బ్రహ్మదేవుడు దొడ్డ సంసారి అని చాలా విశ్వసించాము కదమ్మా, ఈ బ్రహ్మదేవుడు ఉన్నాడే ఈయన చా చాలా మంచివాడని మనం అనుకున్నాం. ఆలోచింపగా ఆయనలో ఏమాత్రం ధర్మము లేదు. మనం ఆలోచిస్తే కనుక ఆ బ్రహ్మదేవుల్లో ఏమాత్రం కూడా ధర్మం కనిపించడం లేదు. మన ప్రభువైన పుండరీకాక్షుణ్ణి అంటే ఈ కృష్ణుణ్ణి ఇక్కడ ఉండనీయక వేరొక చోటికి తరలుతూ తరలునట్లు చేసి చిన్నపిల్ల చిన్నపిల్లవాని వలె ఆటలాడుతున్నాడు. చిన్నపిల్లలు ఎలా ఆటలాడతారో అలా ఆడుతున్నాడు మనతోటి. ఇక్కడి నుంచి కృష్ణుడిని తీసుకుపోదామని ఎత్తేశాడు ఆయన. అయ్యో అతని ఈ దొండగపు చేష్టలను గూర్చి ఆయన ఇల్లాలు సరస్వతికైనా చెప్పండి. ఆ సరస్వతీదేవికి వెళ్ళి ఇదిగో నీ భర్త ఇలా అల్లరి పనులు చేస్తున్నాడు అని చెప్పి చెప్పనైనా చెప్పండి, లేకపోతే ఇప్పుడు మన నుంచి కృష్ణుడు నీ ఎడ తీసేస్తున్నాడు ఈ బ్రహ్మదేవుడు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు, చెప్పుకుంటున్నారు ఒకళ్ళతోటి ఒకళ్ళు. ఈ విధంగా బ్రహ్మను నిందిస్తూ గోపికలు మన్మథ తాపానికి ఆధీనమైన చిత్తాలు కలవారైనారు. వీళ్ళకి ఆ కృష్ణుడు వెళ్ళిపోతాడనేసరికి వీళ్ళకి చాలా మానసిక బాధ ఎక్కువైపోయింది. అయ్యో కృష్ణుడు వెళ్ళిపోతాడు, కృష్ణుడిని చూడకుండా కృష్ణుడిని ముట్టుకోకుండా ఎలాగా ఎలా మనం బతకగలం అని చెప్పి. ఇంకా గోపకాంతలు ఇలా అనుకున్నారు, రమ్మని పిలిచినంత మాత్రాన మధురకు పయనిస్తున్నాడే కాని మన కమలాక్షుడు మన కన్నయ్య నన్ని గొల్లపడతలు నమ్ముకొని ఉన్నారే, అట్టి వారిని మదన బాణాల పాలు చేస్తే మిక్కుటమైన తాపంతో కుమిలిపోతారేమో అని అనుకోవడం లేదు. ఈయన ఎంతసేపు మధురకు రమ్మని పిలిచాడని చెప్పి బయలుదేరుతున్నాడు తప్పించి, మనం ఇక్కడ ఉన్నాము, ఈ గొల్లపడతలు అందరూ నన్ను నమ్ముకున్నారు, వాళ్ళని ఎలాగా వాళ్ళని అలా ఎంతో తాపంతో ఉంటారు, నన్ను చూడకుండా ఉండలేరు వాళ్ళు అని చెప్పి ఎక్కడ అలా ఆలోచించకుండా ఎంతసేపు వెళ్ళిపోదామని ఆలోచిస్తున్నాడు ఇక్కడి నుంచి. ఇక మన అమ్మలక్కలు మన గొల్ల ముదురు ముదుసళ్ళు మధురకు పోవద్దని అచ్యుతునితో మాట వరుసకైనా అనరు. ఇంకా మన అమ్మలక్కలు ఉన్నారు, పోనీ వాళ్ళు కానీ ముసలి గొల్ల పిల్లలు గొల్లవాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా నువ్వు మధురకి ఎందుకయ్యా వెళ్ళొద్దు అని చెప్పి ఒక్కళ్ళు కూడా చెప్పటం లేదు. అక్రూరుడని పేరు పెట్టుకొని మా హృదయేశ్వరుడైన యదుకిశోరుణ్ణి మా వద్ద నుండనీయక వేరు చేసి తీసుకొని వెళ్ళడానికై వచ్చాడు. ఈయనున్నాడే ఈ మా హృదయ ఈ అక్రూరుడు, ఈ అక్రూరుడని పేరు పెట్టుకున్నాడు. అంటే క్రూరత్వం లేదు అన్నట్లుగా పేరు పెట్టుకున్నాడు. నా క్రూరత్వం లేదు అని పేరు పెట్టుకుని మా హృదయేశ్వరుడైన యదుకిశోరుణ్ణి, ఈ సింహం లాంటి ఈ కృష్ణ భగవానుణ్ణి మా వద్ద నుంచి వేరు చేసి తీసుకొని వెళ్ళడానికై వచ్చాడు. ఇతడు అక్రూరుడు కాదు, ఇతను క్రూరత్వం లేనివాడు కాదు, నిజంగా ఇతడు క్రూరుడు. మా పాలిట ఈయన ఈ అక్రూరుడు కాదు, క్రూరుడు. అక్రూరుడైతే కుటిలత్వం మాని మన కృష్ణుని దిగవిడిచి తన దానిని తాను వెళ్ళాలని తలపోయాడా? ఒకవేళ అక్రూరుడు అయ్యుంటే ఆయన అయ్యో మనం ఈ గొల్లభామల దగ్గర ఈయన్ని వదిలేసి మనం వెళ్ళిపోదాం, అంతేనే కానీ ఈయన తీసుకెళ్ళిపోతే ఈ భామలందరూ బాధపడతారు అనుకోడా? వికసించిన పద్మముల వంటి కన్నులు గలవారును, పున్నమ నాటి చంద్రుని వంటి మోములు గలవారును అగు మధురాపురిలోని మగువలు రేపు రేపు మేడలెక్కి బంగారపు లాజలు మెల్లగా తనపై చల్లగా వారిని చూచి వారిజలోచనుడు వారితో స్నేహం చెయ్యాలని తలంచునేమో గాని అయ్యో గొల్లపల్లెలోని గోపికల పొందు ఎందుకు కోరుతాడు? ఈయన ఇప్పుడు మధురానగరం వెళితే అక్కడి నుంచి మేడలెక్కి అక్కడున్న భామలందరూ కూడా చక్కగా బంగారు లాజలు అంటే బంగారు పేలాలు జల్లుతారు. అది శుభమని శుభసూచకంగా బంగారు ఈ పేలాలను జల్లుతారు ఆ మేడల మించి మన కృష్ణుడి మీద. అంచేత వాళ్ళని చూసి ఆ ఆ ఆడవా ఆ పిల్లల్ని చక్కగా వాళ్ళతోటి స్నేహం చెయ్యాలని అనుకుంటున్నాడో ఏమిటో. గొల్లపల్లిలోని గోపికల పొందు ఎందుకు కోరతాడు? ఈ గొల్లపల్లిలో ఉన్న గోపికలు మన పొందు ఎందుకు ఆయన కోరుకుంటాడు అని చెప్పి ఆయన కృష్ణుడిని కూడా నిందిస్తున్నారు ఇలాగా.
పట్టణంలోని నీటుకత్తెల చూపులు, రసవంతములైన భాషణాలు, తెరచాటు కలయికలు మరగి మాధవుడు మనలను ఇచ్చగించడు. ఆయనకి ఈ పట్టణంలో ఉన్న చక్కగా ఎంతో శుభ్రంగా నీటుగా ఉండే ఆ నీటుకత్తెలు, నీటుగా ఉండేవాళ్ళు, రసవంతములైన భా భాషణాలు, చక్కటి భాష మాట్లాడతారు వాళ్ళు చదువుకోవడం చేత. అలాంటి భాష మాట్లాడేవాళ్ళు ఈ అక్కడక్కడ తెరచాటున క కలిసేవాళ్ళు. వాళ్ళని వాళ్ళు కావాలని చక్కగా వాళ్ళని ఇష్టపడతాడు తప్పించి మాధవుడు. ఓయమ్మ, రాజులు కొత్తలను కోరుకుంటారు కదా, ఈ రాజులందరూ కూడా కొత్త కావాలని కోరుకుంటారు అంతేనే కానీ మన్నెవరు ఇష్టపడతారు అనుకుంటున్నారనమాట. వాళ్ళల్లో వాళ్ళే ఇలా రకరకాలుగా సంభాషించుకుంటూ ఆలోచించుకుంటున్నారు. అక్రూరపు దైవం అక్రూరపు క్రూరపు దైవం పుట్టినది మొదలు కృష్ణుణ్ణి దర్శింపని నగరంలోని నారీమణులకు అతన్ని పతిగా చేశాడు. ఈ క్రూరమైన దైవం ఉన్నాడే, ఈ దైవం ఎప్పుడూ ఈ కృష్ణుణ్ణి వాళ్ళు చూడలేదు. కానీ చూడకపోయినా ఇప్పుడు వాళ్ళకి ఈ ఈ కృష్ణుణ్ణి చక్కగా పతిగా చేయబోతున్నాడు. మిక్కుటమైన విగో వియోగాగ్నికి ఆహుతి గావించడానికై వ్రేపల్లె వెలదులను వెతకి కొన్నాడు. మాకేమో ఎంతో ఆపద చేకూరినట్లుగా మా నుంచి మా భ భర్తలా మేము పూ పూజిస్తున్న ఆ కృష్ణ భగవాన్ని దూరం చేసేస్తున్నాడు. ఇలా తలపోస్తూ వ్రేపల్లెలోని విరిబోణులు మదనతాపంతో కంది భ్రమ చెంది తమ కొప్పులు కోకలు వీడిపోగా కృష్ణుణ్ణి ఎందుకు కొనిపోతావని అక్రూరుణ్ణి ప్రార్థించుదామా, లేకపోతే ఆ నందసూనుని పోనీక ఇక్కడే నిలుపమని దేవతలను పూజించుదామా, కాకపోతే ఓ దేవుడా అంటూ ఆ హరికాళ్లకు అడ్డం పడదామా అనుకున్నారు. వీళ్ళు ఆ కృష్ణుడు వెళ్లకుండా ఉండాలి ఇక్కడి నుంచి, ఇవి రేపల్లె నుంచి. అందుకని రకరకాలుగా ఆలోచిస్తున్నారు ఏం చేద్దామని చెప్పి. కొండ కొందరంగనలు సిగ్గువీడి కనుదోయి నుండి బొటబొటా కన్నీరు కారుస్తూ స్వాధీనం తప్పి చక్కని చెక్కిళ్లపై కరకమలాలు చేర్చి గాలికి కంపించుతున్న తీగల వలె ఓ గోవింద మాధవ దామోదర మమ్ము దయతో కాపాడు అంటూ స్వరబద్ధంగా తాళబద్ధంగా పాటలు పాడుతూ ఏడ్చారట. ఓ పక్క నుంచి పాటలు పాడుతున్నారు, ఓ పక్కని ఈ కృష్ణుని పిలుస్తూ ఏడుస్తున్నారు. శ్రీకృష్ణుడు మరునాటి సూర్యోదయ సమయాన తన వెంట వస్తామని తత్తరపాటుతో వస్తున్న గోపికా స్త్రీలకు మరలి వస్తానని దూ మరలి వస్తానని దూతికల ద్వారా చెప్పించి వారిని వెనుకకు మరలించాడు. ఈ గోపికలందరూ కూడా నీతోటి మేము వచ్చేస్తున్నామని బయలుదేరారట. బయలుదేరితే అక్కడ ఈ ఆడవాళ్ళు ఇంకా వేరే ఎవళ్ళో కనిపించారు. వాళ్ళ వాళ్ళతోటి కబురు పెట్టాట, నేను మళ్ళీ వచ్చేస్తానండి మీరు కంగారు పడకండి అని చెప్పి వాళ్ళని వెనుకకు మరల్చాట వాళ్ళకి చెప్పమని. బండ్ల మీద నిండా కానుకలు, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ముల్లగు మున్నగు వాటిని ఎత్తించుకొని నందుడు మొదలుగా గల గోపకులు వెంటనంటి రాగా అక్రూరుడితో అక్రూరుడితోలే రథమెక్కి శ్రీకృష్ణుడు మధురకు అభిముఖంగా పయనించాడు. ఈ కృష్ణుడు ఈ క్రూరుడు తోలుతున్నట్ట రథం, ఆ రథం ఎక్కాట. ఆ రథం ఎక్కి ఈయన బయలుదేరాడు, కృష్ణుడు బయలుదేరాడు. మిగతా గోపకులందరూ కూడా ఈ పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, ఇంకా అనేక రాజుకిచ్చే పదార్థాలు, తర్వాత కానుకలు, అవన్నీ వాళ్ళు బళ్ళల నిండా వేసుకుని వాళ్ళందరూ నందుడు మొదలైన గోపకులందరూ కూడా వేరే బళ్ళల్లో వాళ్ళు బయలుదేరారు. ఇలా ఈ మధురకు వెడుతున్నాడు కృష్ణ భగవానుడు. తర్వాత ఏం జరిగింది మళ్ళీ తర్వాత చెప్పుకుందాం. ఉంటాను. జై శ్రీరామ్.